నా పేరు ధరావత్ కోటేశ్వరరావు, మాది పాటిమీద గుంపు, సింగరేణి మండలం, ఖమ్మం డిస్టిక్. చేను పక్కన బుక్య బుజ్జి అనే వాళ్ళు వేసుకున్నారు 3-4 సంవత్సరాల నుంచి. అయితే దిగుబడి చూసి నేను అడిగి తెలుసుకున్నా, తెలుసుకొని ఆన్లైన్ చేసినాం. 20 ప్యాకెట్లు వేసి కొంచెం దిగుబడి మంచిగానే ఉంది. ఒక కాపు కోసినాం, అయినా కాయ మంచిగానే ఉంది. వేసుకోదగ్గ విత్తనం ఇది. చాలా మంది ఆన్లైన్ చేసుకున్నాం. మళ్ళీ ఈ సంవత్సరం కూడా కొంతమందికి చెప్తున్నాం మేము తీసుకోండి అని సలహా ఇస్తున్నాం. వచ్చే సంవత్సరం కూడా ఇస్తాం. మా మొలక శాతంలో మా విత్తన శుద్ధికి మన పొడి వచ్చింది, ఆ పొడి విత్తన శుద్ధి చేసుకున్నాం. తర్వాత వచ్చేసి మన నాటేటప్పుడు నారు వ్యవస్థ నాటేటప్పుడు నారు ముంచి మన వేర్లు ముంచడం కోసం ప్యాకెట్లు ఇచ్చారు. అది మందులు 2 డబ్బాలు వచ్చింది, దాన్ని తీసుకొని వాడాము. చావు మొక్కలు అంత పడలేదు, మొక్క అయితే చావలేదు. వచ్చినట్టు వచ్చి పూత వచ్చినట్టు వచ్చినట్టు కాయలు అవుతున్నాయి. మన ప్యాకెట్లు ఇచ్చారు, 200 ml ప్యాకెట్లు ఇచ్చారు. ప్రతి మందులో కలిపి కొడుతున్నాం. కంపెనీ నుంచి వచ్చినాయి ప్యాకెట్లు. దగ్గర దగ్గర గనుపులు వస్తున్నాయి. ఏరే రకాలతో పోల్చుకుంటే చాలా బెటర్ ఉంది కాపు. పిలకలు ఏ పూత కాపూత మన కాయ అవుతుంది. ఒక పూత వస్తే ఒక కాయ అవుతుంది, మంచిగా వస్తుంది కాయ. స్టెప్పులు మూడో స్టెప్ ఇది. 2 స్టెప్పులు తెంపుకున్నాం మేము, 2 సార్లు. ఈ మూడోసారి ఎగురొచ్చింది. వర్షాలు ఎక్కువైనా బెటరే, మంచిదే, మంచిగా తట్టుకునే గుణం ఉంది. కాయ సైజు మంచిగా ఉంది, ఇప్పటికి కూడా అంతే సైజు ఉంది. కలర్ మంచిగా ఉంది. ఫస్ట్ కోత అంతే సైజు ఉంది, రెండో కోత మూడో కోత కూడా అంతే సైజు ఉంది. కింద కూడా అదే సైజు ఉంది, పైన కూడా అదే సైజు ఉంది. ఇగో ఇది సైజు. కాయ ఎరుపు మంచిగా ఉంది, కలర్ మంచిగా ఉంది, గింజ శాతం కూడా మంచిగానే ఉంది. తెగుళ్ళు అంటే మనకు ఇప్పుడు తెల్లదోమ వస్తేనే తెగుళ్ళు వస్తాయి, తెల్లదోమ నల్లి వస్తేనే తెగుళ్ళు వస్తాయి. అవి కూడా తట్టుకునే గుణం ఉంది. వేరే వేరే వేసుకున్నా అయినా ఇదే బెటర్ ఉంది వేరే కంటే. మన ఈ స్వస్తిక్ తేజ బెటర్ ఉంది, పెట్టుబడి తక్కువ ఉంది. ముడతలు ఉంటే వేరే ముడతలు వచ్చి మొత్తం నల్లగా అయిపోయినాయి. ఇది మంచిగానే ఉంది. తాలు కూడా తక్కువ చాలా. కంపెనీ నుంచి స్వస్తిక్ తేజ నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయి. అదే ఏ మందులు కొట్టారు ఫోటో పంపించండి, ఒక 5 ఫోటోలు పంపించండి, ఒకటి కాకుండా తోట మొత్తం ఒకటి, మధ్యలో ఒకటి, అట్లా ఫోటోలు అడుగుతారు. మరి సలహాలు ఏమన్నా ఉంటే మనం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తారు ఎమ్మటే. ఈ సమస్యకి ఇది మందు కొట్టండి అని చెప్తారు. ఇప్పుడు ఎకరం నేను 20 ప్యాకెట్లు వేసుకున్నా, 20 ప్యాకెట్లు వేసుకుంటే ఎకరం 10 గుంటలకు వచ్చింది. తాలు పెద్దగా రాలేదు, తాలు శాతం తక్కువ చాలా. 35 క్వింటాలకు వస్తుంది, ఒక 70 కేజీలు 80 కేజీలు అట్లా వస్తుంది. ఏరుతే ఏరుడు కూడా తక్కువ, చాలా దబదబ స్పీడ్ అయిపోతుంది. నేను 20 సంవత్సరాల నుంచి తోటలు అన్ని వేస్తున్నా, కానీ 20 సంవత్సరాల నుంచి చేసిన సీడ్స్కిను ఈ సీడ్స్కి చాలా మన బెటర్ అనిపించింది సీడు. అంటే దానికి నల్లి శాతం వస్తుంది, మన గుబ్బ వస్తుంది ఏరే రకాలకి. మళ్ళీ ఇది సెంటర్లో వేసుకున్నా కూడా తట్టుకుంటుంది, చుట్టూ ఏరే రకాలు తట్టుకుంది, మంచిగానే తట్టుకుంటుంది. చాలా మందికి వేయడానికి సలహా ఇస్తున్నాం, తీసుకోండి అని, ఆన్లైన్ చేసుకోండి అని చెప్తున్నాం కూడా. ఈ సంవత్సరం 20 ప్యాకెట్లు తీసుకున్నా, వచ్చే సంవత్సరం 30 ప్యాకెట్లు తీసుకుంటున్నా. ఆన్లైన్ చేసుకున్నా కూడా. నాకు వాటర్ తక్కువ ఉంది, ఇంచున్నర వాటర్, మా 2 బోర్లు, అక్కడ ఒక బోరు అటు ఒక బోరు ఉంది, రెండు కలిసి ఇంచున్నర వాటర్ వస్తుంది. అయినా కూడా 40 క్వింటాలు మాత్రం గ్యారంటీ, రైతులందరూ వేసుకోవచ్చు స్వస్తిక్ తేజ.
స్వస్తిక్ తేజ.